అస్సలకి వెళ్ళాలని లేదు, బట్ ఇంకా
దానికి ఏం కళ్ళమ్మటే నీళ్ళే వస్తాయి.
బాయ్. వస్తారు వస్తారు లగేజీలు. బాయ్ అమ్మా, మళ్ళా కిస్ పెట్టమ్మా. రోజుల తర్వాత ఇంటికి వస్తున్నాను. మా ఆయన ఇల్లు ఎలా పెట్టాడో చూడాలి.
హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఈరోజు నేను తిరుపతి వెళ్ళిపోతున్నాను. నెల రోజుల తర్వాత వెళ్ళాలని లేదు, కానీ ఇంకా తప్పదు, వెళ్ళాల్సిందే. ఇంకా ప్యాకింగ్ చేయడానికి అంతా స్టార్ట్ చేసాం. చూసారు కదా ఎంత లగేజ్ ఉందో. మధ్యాహ్నం మాకు ట్రైన్ వన్ థర్టీకి.
ఓయ్ చెప్పక బంగారం
ఏంటే?
అమ్మా అలారం వస్తుందా? అవునా?
ఫోన్ వస్తుందా? అది లేక.
ఒకప్పుడు టేబుల్ మీద పడుకొని ఉండేవాడు, తర్వాత పాకేవాడు, ఇప్పుడు కూర్చుంటున్నాడు, నడుస్తున్నాడు టేబుల్ మీద. నీ పెరుగుదల అంత టేబుల్ మీదేనా? అవి చెత్త.
అనుకుంటా.
చిన్నాయనమ్మ కంటే పెట్టమ్మ ఒక ముద్దు. చేత్తో పెడుతున్నాడు మీకు ముద్దులు.
ఏ
నాయనమ్మకు ముద్దు పెట్టు, నాయనమ్మకు ముద్దు పెట్టు, ముద్దు ముద్దు.
ముద్దు పెట్టు. పెట్టవా పెట్టవా?
నాకు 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 ఇటు తిరుగు, ఇటు తిరుగు, ముద్దు పెట్టలే, ముద్దు పెట్ట,
చిన్నాయనమ్మ కంటే పెట్టు, చిన్నాయనమ్మకి. పెట్టడంట పెట్టడంట.
నాయన అమ్మ బుట్ట
కొరకొస్తా, ముద్దు పెట్టా. నమస్తే.
ఉంటావా havi vijayawadaలో?
ఉంటావా నా దగ్గర? ఏ తల్లి
నాయనమ్మ దగ్గర ఉంటావా?
ఉంటావా? నా తల్లి ఉంటుంది నా బొమ్మ
ఇది వీడియోకి రెస్పాన్స్ అవ్వదు.
ఉంటావా? నువ్వు నాన్న కొడుకువా? అవునా?
చెప్పవా?
నువ్వు నాన్న కొడుకువా? అవునా?
చెప్పు.
వీడియో తీగానే రాజావిష్లో కొత్త రాజావిష్ వస్తాడా? అవునా? అవునా? మీ నానేడి?
నువ్వు నాన్న కొడుకువా?
కొరుకు.
అవునా? అమ్మ కొడుకువా? నువ్వు అమ్మ కొడుకువా నాన్న కొడుకువా? ఎవరు కొడుకు కాదా? vijayawada లో ఉంటావా? తాత నిన్ను బైక్ మీద తిప్పుతాడు. havi vijayawada లో ఉంటావా?
ఉంటావా ఇక్కడ?
havi
ఉంటావా?
ఉంటావా? మేము వెళ్ళిపోమా?
చెప్పు. వెళ్ళిపోమను.
బాయ్ నానా.
బాయ్ బాయ్ చెప్పు.
ఉంటావా? ఎంతసేపు ఉంటావమ్మా?
బాయ్ కావాలి, బాయ్ కావాలి చెప్తున్నా.
కాసేపు ఉంటావా?
బాయ్ కావాలన్నప్పుడు అమ్మ కావాలి.
నేను వెళ్ళిపోనా? havi నానా
బాయ్ తాగావు నువ్వు అమ్మ దగ్గర? తాగలేదా?
తాగలేదంట.
ఇవ్వలేదా అమ్మ బాయ్ నీకు?
havi బాయ్.
బాయ్ అంటే చెప్పు అమ్మ.
havi నేను వెళ్ళిపోతున్నా. వెళ్ళిపోనా?
పెద్దమా నొక్కు.
havi
అగో పిలుస్తుంది చూడు అమ్మ.
havi నువ్వు అమ్మ కొడుకువా కాదా? నాన్న కొడుకువా? vijayawada లో ఉంటావా?
ఉంటావా?
కాదు, ఉంటావా? నానా నేను వెళ్ళిపోతున్నాను తిరుపతి.
అవును అవును, వెళ్ళవను.
బాయ్ చెప్పు.
పచ్చి తినవే ఎట్లాగా? కొరుకు కొరుకు.
అది ఓపెన్ చేసి తినాలి. బాయ్ నానా. మొత్తంగా ఇదొక లగేజు, ఇదొక లగేజు, ఇదొక లగేజు, అదొక లగేజు, havi ఒక లగేజు, మొత్తం ఐదు లగేజీలు అయినాయి. వచ్చేటప్పుడు మూడు లగేజీలే. ఇంకొంచెం చించు. ఇక్కడ మటన్ కూర వండుతున్నారు, రైస్ కూడా కుక్ చేస్తున్నారు. మేము ఇప్పుడు తినేసి నైట్ భోజనానికి కూడా తీసుకెళ్తాము. మా ట్రైన్ వచ్చేసి వన్ ఫిఫ్టీన్కి, ట్రైన్ వన్ థర్టీకి. ఇప్పుడు టైం లెవెన్ ఓ క్లాక్ అయ్యింది. ఇంకా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా భోజనం చేసేసి రెడీ స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతాము. మళ్ళీ లగేజీలతోటి అటు ఇటు తిరగాలి కాబట్టి కొంచెం ముందే వెళ్తే బెటర్ అని చెప్పేసి. ఈ కుక్కరా చిమ్మినా? చిమ్మి చిమ్మి ఆన్. అమ్మో అమ్మో అమ్మో. నాన్న లగేజ్ సర్దుతున్నాడమ్మా. లగేజ్ చూడు ఎంత అయిందో. మోస్తావా havi? కొంచెం లగేజీ మోస్తావా?
బాక్స్లోకి మటన్ కర్రీ తీసుకెళ్ళమన్నారు. ఇప్పుడు చికెన్ తినద్దు తినద్దు అంటున్నారు కదా, అందుకనే చికెన్ తెచ్చుకోలేదు. ఇంకా ఫిష్ తినడానికి ఏమో కుదరదు. మధ్యాహ్నం తినేసి నైట్ వరకు ఈ బాక్స్ తీసుకొని వెళ్తాము. వన్ థర్టీకి vijayawada లో ట్రైన్, టెన్ థర్టీ కల్లా తిరుపతి వెళ్ళిపోతాము.
ఇంకా ఎలా ఉంటానో ఏంటో చాలా టెన్షన్గా చాలా బెంగగా కూడా ఉంది. నేను ఒక్కదాన్నే మళ్ళీ హ్యాండిల్ చేయగలుగుతానా లేదా అని. మా అత్తయ్యకి హెల్త్ అస్సలు సెట్ కావట్లేదండి, చాలా నీరసంగా ఉన్నారు. ఇంకా మా చిన్నత్తయ్య కూడా టూ డేస్లో వెళ్ళిపోతారు. ఇంకా మేము వచ్చేస్తున్నాం. అందరం వెళ్ళిపోతే ఇంకా ఇల్లు కూడా బోసిపోతుంది. అది కాక హెల్త్ బాగాలేదు. నేను రమ్మన్నానండి, రానన్నారు. అందుకని ఇంకా
అమ్మా మరే
ముద్దు పెట్టమనండి మళ్ళీ.
కిస్ పెట్టు నానా,
కిస్ పెట్టమ్మా,
ఒక కిస్ అంటే పెట్టినా పొద్దున్న నుంచి అడుగుతుంది చిన్నాయనమ్మ.
నానమ్మ కిస్ పెట్టు.
ముద్దు పెట్టమ్మా.
పెట్టడంట.
లే అయితే లే మీ
అని వాచ్మెన్ పిల్లల్ని కిస్ పెట్టు.
చూడు ఎలా దిగు చూడు.
కిస్ పెట్టేసే నానమ్మ, కిస్ పెట్టేసే, కిస్ పెట్టేసే, పెట్టు నాన్న, కిస్ పెట్టు.
నా పెట్టినా నా
పెట్టడంట.
పెట్టు నానా, పెట్టు పెట్టవా పెట్టు.
పెట్టడంటే పెట్టడు, మిమ్మల్ని ఏడిపిస్తున్నాడు.
ఏంటయ్యా
బాబు బొట్టెందుకు ఎలా చేసావు?
ఆకలైందా?
నానమ్మ తిట్టు, నానమ్మ తిట్టు, తిట్టు నానమ్మని.
బంగారం బంగారం చక్కగా తినమ్మా,
ఏం తీయాలంట?
బాబు చక్కగా తినమ్మా.
చక్కగా తిని ఆడుకో తల్లి, బంగారు తల్లి.
ఓకే.
ఆడుకుంటావా? చిన్న తల్లిది బంగారు తల్లి ఆడుకుంది కదా బంగారు.
బాబు
ఏంటమ్మా?
అడిగింది మీకు లేవు ముద్దులు.
అడిగి నాన్న, నానమ్మ తిట్టు ఒకసారి, చిన్నానమ్మ తిట్టు, చిన్నానమ్మ తిట్టు,
అదే కదా
తిట్టు.
తిట్టు చిన్నానమ్మ
బియ్యా. ఓయ్ ఓయ్ ఓయ్
తిట్టు, తిట్టు.
కోపం వస్తుంది,
నాకు కోపం వస్తుంది, ఇట్రా, నాకు కోపం వస్తుంది. జరగడంటే చూడు, జరగడు. నాకు కోపం వస్తుంది.
నిద్ర వచ్చేస్తుంది బాబు.
నిద్ర ఆపుకుంటున్నాడు చూసావా పెద్ద మనిషి. పప్పు గుత్తి బాయ్, పప్పు గుత్తి వేసుకొని తిరుగుతున్నాడు. అదేదో ఒక ఆయుధం లాగా ఎంతసేపు ఆ ర్యాక్ లాగుతాడు, పప్పు గుత్తేస్తాడు.
గద గద
అక్కడికి వెళ్ళాక ఏం దొరకవు నీకేం, కింద ఉండవు.
అది అడిగి గద.
లగేజీలు మోస్తావా havi? అమ్మా అది వండిందంతా తీసుకెళ్ళమంటారా? మీరు రోజు పస్తుంటారా మేము వెళ్ళిపోతున్నాం అనే బాధలో?
తీసుకెళ్ళు, మళ్ళీ మేము
చెప్పండి.
ఏమేస్తావు శృతి పిల్లోడికి కూర?
వండుకుంటాము. అసలు ఆ కొంచెం అన్నం ఏం సరిపోయిద్ది?
ఇదే
ఈ కొంచెం అన్నం సరిపోయిద్దా ఇద్దరికి?
చాలు.
మరి రాజుగారు ఏం తింటారు?
అమ్మ నీకే అన్నం.
ఒక ముద్ద పెట్టుకుంటే రాజుగారికి ఆకలి వేస్తుంది అనుకో, ఏం తింటారు?
ఏమేస్తా? కూర వేస్తావా?
అందులో పెట్టమా మేము తీసి, అంటే మేమే తినేస్తాం, మా అబ్బాయికి ఏం అన్నం పెట్టమనుకుంటున్నారా?
అది తీ, కొంచెం వెయ్యి అన్నం.
ఇదేం సరిపోయిద్దా అంటున్నా ఇది సరిపోదు.
ఆ పళ్ళు మీదే.
అస్సలకి వెళ్ళాలని లేదు, బట్ ఇంకా మా వారి హెల్త్ పాడైపోయిద్ది, చాలా రోజులు అయిపోయింది కాబట్టి తప్పక వెళ్తున్నాము. మా అత్తయ్యకి హెల్త్ ఇంకా సెట్ కాలేదు. havi ప్రస్తుతానికి పడుకున్నాడు. కరెక్ట్గా ఏదైనా పని ఉన్నప్పుడు చక్కగా పడుకుంటాడు బంగారం. ఇప్పుడు లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ఇంకా అన్నీ బయటికి తీసుకెళ్ళినాక హవిని కూడా లేపేస్తాము. కార్ ఇక్కడ లేదు కదా, ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్తాము. నీకు ఎలా అనిపిస్తుంది? వెళ్ళాలనిపిస్తుందా, ఉండాలనిపిస్తుందా? పదానా మాట్లాడవా నువ్వు? మొన్న ఒకళ్ళు కామెంట్ పెట్టారు, నిన్ను చూస్తుంటే వాళ్ళ అన్నయ్యకి లాగా ఉన్నావంట నువ్వు, నీకు చాలా ఓపిక అంట. అవునా? నవ్వుతావేంటి? అయ్యో, విడిగా బాగానే మాట్లాడతాడు, వీడియోకి సిగ్గుపడుతున్నాడు మా ఆయన. ఒకసారి మాట్లాడిస్తా ఒక వీడియోలో ఉండండి. సినిమా చూస్తున్నారా పిల్లోడు గురించి అని?
అయిపోయింది.
ఆ మూడు నెలలు తీసుకెళ్ళి
నెల తర్వాత
వెళ్ళలేక వెళ్తున్నాడు మా అబ్బాయి.
ఆ మూడు నెలలు దాన్ని తీసుకెళ్ళి
నేను రమ్మనే అంటున్నా,
నేను చెప్పా వెళ్ళిపోమను,
మీరు ఇక్కడ అసలు ఏం సెట్ కారు.
పని చేయమా? నేను చెప్పేది వింటావా?
వెళ్ళిపోమను.
ఇప్పుడు ప్రోగ్రామ్ అయ్యి చూడు వన్ వీక్ తర్వాత, అయిన తర్వాత అక్కల దగ్గరికి వెళ్ళిపోతా. అక్కల దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వచ్చేసేయండి, అక్కడ ఉండు ఇంకా. ఇక మూడు నెలల తర్వాత ఎలాగో అక్కడి నుంచి లేకపోతే వేరే చోటకి వెళ్ళటం ఏదో ఒకటి జరిగిద్ది. ఇక అప్పుడు ఇక ఇక్కడికి ఉండేది లేదు, అందరూ షిఫ్ట్ అయిపోవటం. ఇంకా ఇంకా అప్పుడు ఈ ఇబ్బందులు ఉండవు.
మీరందరూ షిఫ్ట్ అవుతారు, షిఫ్ట్ అవుతారు,
గట్టి నమ్మకం
మామయ్య మాత్రం vijayawada ఏ, మామయ్య మాత్రం vijayawada వదిలి
మీరందరూ షిఫ్ట్ అవుతారు, బాధ్యతలు ఉన్నాయి.
ఏం లేదు, ఆ బాధ్యతలు కూడా తీరు.
రారు. ఏంటి బాగా మిస్ అవుతారా హవిని?
చాలా బాగా మిస్ అయిపోతున్నా.
ఆ, తీసుకెళ్ళిపోతున్నావు వదలు.
మూడు నెలలు డిసెంబరు జనవరి ఫిబ్రవరి
ఉంచు ఉంచుకుంటారు. మీ మీకు మీ మనవరాలు వచ్చిద్ది, మీకు అసలు మీకే ఓపిక లేదు, ఎలా చూసుకుంటారు చెప్పండి?
అది చెప్పాలి చెప్పాలి.
ఓపిక పక్కన పెడితే ఇదైతే
బాగుంటే సరే, వదలలేదని మీరు బాధపడచ్చు.
నీరసం అయిపోతుంది.
వదిలేళ్తాం కాడేమన్నా షూటింగ్
వాళ్ళకి చెప్పడం వచ్చా? భావాలు వ్యక్తం చేయడం వచ్చా? పిల్లల్ని చూస్తే ఆటోమేటిక్ ఓపిక అదే వస్తుంది చెప్పడం కూడా చేత కాదు వీళ్ళకి.
కానీ నీరసం అయితే ఉంది, బాగుంది వీడికి, చాలా బాగుంది
బాగా ఉంది, మీరు బాగా తిని కోలుకోవాలి.
నాన్న అప్పుడు చెబుతున్నా, నేను దానికి ఏం కావాలని తెచ్చి పెడతా, కానీ
ఎప్పటికో.
నచ్చే జ్యూసులు తీసురా. సపోటా జ్యూస్ తాగిద్ది, బత్తాయి, ఇది ఏమేమి జ్యూసులు తాగుతావు అవి చెప్పమా, అవి తెస్తాడు.
నచ్చింది ఏంటి ఇప్పుడు ఇప్పుడు ఏదేమో ఏది చెప్పమను,
అయ్యే తీసురా.
కానీ చెప్పదు,
డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ దగ్గరికి
చెప్పరు. ఇప్పుడు కూడా ఎలా ఎలా అంటున్నారు చూసావా, చెప్పరు.
చెప్పదు.
డాక్టర్ దగ్గరికి వెళ్ళి నా నచ్చిన వైద్యం చేయమని చేస్తాడా?
ద్రాక్ష జ్యూస్ బాగుంటుంది మరి, నేను తాగేది
ద్రాక్ష జ్యూస్ తాగద్దన్నారు,
నోట్లో ఇది
వద్దంటారా?
సిట్రిక్ వద్దన్నారు, గ్యాస్ వస్తుందని.
గొస్స వచ్చింది.
అట్లయితే బనానా తాగొచ్చు.
అది అరగదంటుంది.
బనానా అరగదంట.
గ్యాస్ టాబ్లెట్ వేసుకునేది అందుకే వేసుకోవాలి.
ఏం చేస్తున్నావు?
ఏం బరువు ఉందో చూస్తుంది.
అయ్యో నేను ఇప్పుడు లాగడానికి కదా అంత కష్టపడి తీసాను కదా, దాన్ని వత్తకు అది దిగదు ఇంకా మళ్ళీ.
పదా తీసుకో.
దానికి ఏం కళ్ళమ్మటే నీళ్ళే వస్తుంది.
చెప్ తల్లి నాయనమ్మోళ్ళకి.
బాయ్ బాయ్ తల్లి. చెప్పవా? నువ్వు బండి వేసుకురా,
ఏంటి?
తీసుకెళ్ళిపోతుంది.
ఆగు. సరే బాయ్.
బాయ్.
తోలి జాగ్రత్త.
వెళ్ళి కలిసి వెళ్దాం కదా.
బాయ్ బంగారం.
ఆయన చూడండి ఏదో ఒక ఆటలాగా బాయ్ చెప్తున్నాడు.
బాయ్ నాన్న.
బాయ్. వస్తారు వస్తారు. ఐదు లగేజీలు అయినాయి. నిజంగానే ఒళ్ళొచ్చింది నాకు మొక్కలకి. బంగారం నిద్రపోయాడు.
ర్యాపిడో బుక్ చేసుకొని స్టేషన్కి వచ్చేసాము. అప్పటికి టైం ఇంకా ఉంది. ఇంకా మేము ఇక్కడికి వచ్చేసి ఇంకా ఇక్కడ పైన ఉంటుంది. మేము టెన్త్ వైపే వస్తామన్నమాట ఎప్పుడు కూడాను, మాకు ఇక్కడికి దగ్గరగా ఉంటుంది. అవి పడుకొని పడుకొని లేచాడు కదా, ఫేస్ అలా ఉంది. మాకు ట్రైన్ వన్ ట్వంటీ ఫైవ్కి మేము వన్ టెన్కే వచ్చేసాము. అంటే పిల్లోడితో లగేజీలతో కష్టంగా ఉంటుంది కదా అని చెప్పి ఇంక మా మామయ్య కూడా వస్తాను మీతోటి అని చెప్పి బైక్ మీద వచ్చేసారు. ఇంక ఇక్కడ నేను లగేజీల దగ్గర నుంచి ఉంటే వాళ్ళేమో అక్కడ ఫ్యాన్ దగ్గర నుంచి ఉన్నారు, గాలాడట్లేదు, బాబుకి గాలాడదు కదా అందుకని. ఇక్కడ చూడండి ట్రాలీల దగ్గరకు వచ్చేసి వాటితో ఆడుతూ ఉన్నాడు వాళ్ళ డాడీ వాళ్ళు అక్కడ కూర్చుంటే.
నాన్న దగ్గరికి వెళ్ళు havi. ఒక నాన్న వెళ్ళు, వెళ్ళిపో నాన్న దగ్గరికి వెళ్ళిపో. మేము వెళ్ళిపోతున్నాం. వస్తావా ఉంటావా?
ట్రైన్లో ఓన్లీ ఏసీ త్రీ టైర్ మాత్రమే అవైలబుల్గా ఉంది, ఇంకే ట్రైన్స్ కూడా లేవు మాకు తత్కాల్లో. ఇంకా దీనికే బుక్ చేసుకున్నాము. అది కాక మార్నింగే బెటర్ బాబుతోటి కాబట్టి ఏసీ అయితే కొంచెం బాగుంటుందిలే అని కూడా బుక్ చేసుకున్నాము. సో ట్రైన్ చాలా లేట్గా వచ్చింది, ఇక్కడే టూ అయిపోయింది.
అయినా
ట్రైన్
బాయ్ చెప్పు తాత. దా దా నాన్న.
ట్రైన్.
పెట్టమ్మా మళ్ళా గిసి పెట్టమ్మా.
మళ్ళీ అంటే బిస్కెట్లు మళ్ళీ ఇటు. బాయ్.
బాయ్ చెప్ తాతకు. బాయ్ తాత.
పాకెట్ మనీ ఇచ్చాడమ్మా నీకు? ఇచ్చాడా తాత? బాయ్ చెప్పావా తాతకి?
చెప్పావా అత్తకి? బాగా చెప్పావా?
మనం ఎక్కడికి వెళ్తున్నాం నాన్న? ఎక్కడికి వెళ్తున్నాం తల్లి?
ఇలా మడత పెట్టాలి క్లో ఇలా.
నాయనమ్మోళ్ళు లేరి havi, నాయనమ్మోళ్ళు లేరమ్మా, ఏరి?
ఇది ఊరి చూడు, ట్రైన్ చూసావా ఎట్లా ఉందో?
ట్రైన్
ట్రైన్ చూసావా? Ice cream ice. అది చూడు, అది చూడు, అమ్మ చూడు, అమ్మ అమ్మ చూడు ఏం చేస్తుంది, అమ్మ చూడు ఏం చేస్తుంది.
అవి చూడు. సాక్స్ తీసేనా? వద్దమ్మా ఉంచుకో, మురికయిద్ది. ఇదిగో ట్రైన్ బయలుదేరిపోయింది నాన్న vijayawada నుంచి. havi బాధగా ఉందా నీకు?
వెళ్ళిపోతుంది ట్రైన్, వెళ్ళిపోతుంది.
havi అబ్బాయి havi ఇటు చూడు నాన్న.
ఏం చేస్తుంది? అదో ఇదిగో నా చేయి పెట్టాను సరే
ఫోను ఫోను
లాక్కోవడం లాక్కోవడం. ఇదిగో నా చేయి పెట్టాను చూడు, ఇదిగో ఇదిగో ఛార్జింగ్ ఛార్జింగ్. ఇదిగో ఇది పెట్టాను చూడు, అది లాగమాక.
మనం వీడియో ఆన్ చేయగానే అలా చేయడుగా, బుద్ధిమంతుల్లా చేస్తాడు.
ఇదిగో నేను చేయి పెట్టాను.
నీదా ల్యాప్టాప్ havi? నీదా? అవునా? ఈ లెగ్గు కూర్చున్నాడు. వెళ్ళొద్దా? కారుతో ఆడుకుంటావా? సరే. రావట్లేదంటే ఏంటో. ఆపేనా లైటు?
మేము తిరుపతి వెళ్ళే ప్రతిసారి మా ఇంటి పై నుంచి చీరాల స్టాప్ ఆగుతూ వెళ్తాము. మా ఇల్లు చూస్తా నేను. ఇంక ఈరోజు నాకు కొన్ని ఇవ్వాల్సినవి ఉంటే మా డాడీ స్టేషన్కి వచ్చారు. ఇంక వచ్చి నాకు కావాల్సినవి ఇచ్చారు. ఇంకా అక్కడ ఎక్కువసేపు ఆగదు, just one minute or two minutes కంటే ఎక్కువ ఆగదు. ఇంకొక శారీ ఉంటే అది నేను మా డాడీకి ఇచ్చేసి ఇంకా నేను నా లగేజ్ తీసుకున్నాను. అవి ఏమో వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళమంటే ఎక్కడ మేము ట్రైన్లో వదిలేసి వెళ్తామని
బాయ్ చెప్ తాతకి. తాత బాయ్ బాయ్, గుండు తాత బాయ్ బాయ్.
ముందంట తీసుకో.
తీసుకుంటాలే నానా, మేము వెళ్ళం తల్లి.
పోతారంట.
మళ్ళీ నిన్ను ఏడ మా పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతాం.
ఎన్నింటికి వెళ్తున్నారు?
పదిన్నర కదిలింది ట్రైను. ఎవరో చైన్ లాగారంట. ఒక ఆయన ప్లాట్ఫామ్ మీద కాళ్ళు ఉన్నాయంట, ట్రైన్ వెళ్ళిపోయింది, ఈడ్చుకెళ్ళి వెళ్ళిపోయాడు.
మంచి ఇప్పుడా చనిపోయాడా?
మనిషా ఏం కాదు, బాగానే ఉన్నాడు. అమ్మా పడేసావా? అదిగో.
అది చూడు ఇంకా.
ఇంకా స్టేషన్లో చైన్ లాగేశారు. చాలాసేపు ఆగింది. ముందుకెళ్ళినాక ఎవరో family అంట లోపలికి ఎక్కారు. ఒక ఆయన అయితే స్టేషన్లో లో బయటకే కాళ్ళు ఏలాడుతూ ఉన్నాయంట, అలాగే వెళ్ళిపోయింది. ఇంకా ట్రైన్లో చైన్ లాగేస్తే ట్రైన్ అయితే ఆగిపోయింది. ఇంకా మా డాడీ చెప్పారు కాల్ చేసి, అందుకే ట్రైన్ ఆపారు. నేను ఆ మనిషిని లోనకు తోసాను, బాగానే ఉన్నారు, సేఫ్గానే ఉన్నారని చెప్పి. ఇంకా అందరూ వచ్చి టీసీ వాళ్ళందరూ వచ్చి అసలు టికెట్ ఉందా లేదా అని చెప్పి అయితే చూస్తూ ఉన్నారంట. ఇంకా కాసేపటికి ట్రైన్ స్టార్ట్ అయింది. ఇంక ఇక్కడ మా నాన్న తీసుకొచ్చారని చెప్పాను కదా లగేజ్, అదేంటో కూడా మీకు చూపిస్తాను. మాకు డాడీ ఐటీసీలో చేస్తారు కదా, ఎవ్రీ మంత్ కూడాను బిస్కెట్స్ అనేవి ఇస్తారు. ఇంకా క్రీమ్ బిస్కెట్స్ ప్యాకెట్ ఒకటి ఇచ్చారు అండ్ కోక్ తీసుకురమ్మని చెప్పాను నేను. ఇంకా యాక్చువల్లీ నాకు అక్కడ అభిరుచిలో బిర్యానీ బాగుంటుంది, చికెన్ బిర్యానీ, అది చెప్పుండాల్సింది. కాకపోతే తినేసి వచ్చాం కదా అనుకున్నాను, కానీ ఎర్లీగా తిని వచ్చేసరికి అస్సలు కడుపు ఆకలేసింది. ఇదిగోండి ఇంక ఇక్కడ మా డాడీ వాళ్ళకి టవల్స్ వస్తూ ఉంటాయి, అవి ఇచ్చారు. ములక్కాయలు, ములగాకు, ఇంకా మా అమ్మ ఇది మా భవికి మొన్న భోగి పళ్ళు పోసినప్పుడు తీసుకున్న బాక్స్ అను రోజ్ ఫ్లవర్ నా ఇయర్ రింగ్స్ ఒకటి మర్చిపోయాను మొన్న కాశీ ట్రిప్లో, అవి అవన్నీ కూడా పంపించారు. ఇంకా మెయిన్ అండి ఇది, అసలు ఇది ఏంటనేది నేను తర్వాత ఒక వీడియో చేస్తాను. అది నా త్రీ ఇయర్స్ కష్టం అండి, డీటెయిల్డ్గా చెప్తాను. నేను ఇంకా F and A Q and A questions కూడా అడగమన్నాను, ఇంకా నన్ను ఎవరు ఏం అడగట్లేదు. అన్నీ అడిగితే కనుక ఒక ఇరవై ముప్పై క్వశ్చన్లు అయిన తర్వాత నేను ఒక పెద్ద వీడియోనే చేస్తాను, మీకు అన్నిటికీ కూడా క్లారిటీ ఇస్తాను. ఒక్కోటి రాసి పెట్టుకుంటున్నాను. సో అది ఇంక ఇక్కడ కాజు కూడా తీసుకొచ్చారు havi కోసం అని చెప్పి, ఇంకా అవి haviకి పెట్టేసేయాలి. ఇక అవి ఏంటి అనేది కూడా మీకు కూడా చూపించేద్దాం, మళ్ళీ స్పెషల్గా ఇంటికి వెళ్ళినాక ఎందుకులే ఎలాగో కూర్చొని ఉన్నాను కదా అని చెప్పి చూపిస్తున్నాను. ఇంకా దీని తర్వాత havi కాసేపు పడుకున్నాడు, అప్పటిదాకా ఆడి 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 పడుకున్నాడు. ఇంకా వాళ్ళ నాన్న వర్క్ చేసుకుంటున్నారు. టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అని చెప్పి నియర్లీ ఫోర్ అవర్స్ వర్క్ చేశారు, అది కూడా సండే. సాఫ్ట్వేర్ జాబ్స్ అంటే అంతే ఉంటాయి కదా. నేనేమో చూస్తూ ఉన్నాను అనమాట, అదిగో ఫైవ్ అవర్స్ నుంచి వర్క్ చేస్తున్నాడని చెప్తూ ఉన్నాను. మా ఆయనేమో నవ్వుతూ ఉన్నారు. ఇంకేం చేస్తాను చెప్పండి. havi ఒక టూ అవర్స్ అట్లా పడుకున్నాడు. నేనైతే పడుకోలేదండి, అలా కూర్చొని ఉన్నాను. నాకు ఇలా జర్నీస్ అన్నా అదన్నా చాలా ఇష్టము, కానీ విపరీతంగా ఆకలేసిందండి ఏంటో మరి, అంటే ట్వెల్వ్ థర్టీకే తినేయడం వల్ల మరేమో తెలీదు. ఇంక ఇక్కడ చనా చనా మసాలా చనా అని వస్తుంది కదా, అది హెల్దీనే కదా అని చెప్పి అది తీసుకున్నాను. చిన్న కొంచెమే ఇచ్చారు, but twenty rupees tasty and healthy కదా. ఇంక ఇదే కొంచెం haviకి కూడా పెట్టేస్తున్నాను.
ఈ కోట్ ఉంది కదా హవీది, ఇది మేము లాస్ట్ ఇయర్ సంక్రాంతికి తీసుకున్నాం. ఇక్కడ చేనేత ఎగ్జిబిషన్ జరిగితే తిరుపతిలో, అప్పుడు అత్తయ్య వాళ్ళు తీసుకున్నారు.
ఆ నిమ్మకాయ మొత్తం తుడిచేసి పెట్టాడికి
ఇప్పటికి వేసాను, ఇప్పటికి కూడా ఇంకా లూజే. అప్పుడేంటో మరి ఆ ఫోర్ మంత్స్ baby కి అంత పెద్ద పెద్ద తీసేసుకున్నాము.
జలుబు ఎక్కువైద్ది.
నాకు నవ్వు వచ్చిద్ది అనమాట. ఇంకా అది అయిపోయినాక మళ్ళీ ఆకలేసింది, ఇక నేను అన్నం తినేస్తున్నాను.
చూద్దామా ఎక్కడ దాకా ఉంది ట్రైన్?
ఇంకా సపరేట్గా బాక్స్ ప్యాక్ చేసుకున్నాము, రైస్కి కర్రీకి సపరేట్ సపరేట్గా. సో నేను భోజనం చేసేస్తున్నాను, మా వారు హవిని చూసుకుంటున్నారు. నేను తిన్న కాసేపటికి ఆయన తింటారు. ముందు నేను మాత్రం సెవెన్ కల్లా భూమి బద్దలైపోయినా సరే ఎక్కడున్నా సరే maximum ninety nine point nine nine percent తినడానికి ప్రయత్నం చేస్తాను.
ఏది మళ్ళీ చెప్పు,
కబ్బే కబ్బే.
మళ్ళీ చెప్పు నీళ్ళు.
ఏం భాష అమ్మది? కబ్బాయి భాష.
అమ్మ దా ఇటు మీను పాట పెడదాం ఇటు. ఇదిగో నానా, ఇదిగో మీను పాట పెడదాం, మీను పాట, మీను పాట ఇటు నేను పెడతా.
ట్రైన్ journey చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా జరిగింది. అవి కూడా ఎక్కువసేపు పడుకోవడం వల్ల కూడా మాకు ఎక్కువ ఇది అనిపించలేదు, ఎక్కువగా అల్లరి పెట్టలేదు. ప్రశాంతంగా ఆడుకున్నాడు. లేదంటే వాళ్ళ నాన్న దగ్గర మా దగ్గర ఉన్నాడు. ఇంకా ఆయన భోజనం చేస్తారు కొంచెం లేట్గానే. ఇంకా తర్వాత అప్పటికే ఒక ఎయిట్ థర్టీ నైన్ అయిపోతుంది. ఇంకొక వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో దిగిపోతాము. సరే పడుకోబెడదామని చెప్పి ట్రై చేశాను. కాసేపు అలా పడుకున్నాడు. ఇంతలోపు స్టేషన్ రానే వచ్చేసింది.
ఏంటిది నాన్న, ఏంటిది అది?
ట్రైన్ ట్రైన్.
స్టేషన్లో దిగేసి ఇంకా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసి ర్యాపిడో బుక్ చేసుకున్నాము. కాకపోతే ఇక్కడ vijayawada హోటల్స్ అనేవి చాలా ఉండడం వల్ల చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఆటో వాళ్ళకి మేము చెప్పిన లొకేషన్ అర్థం కాలేదు. తర్వాత ఇంకా కొంత ముందుకెళ్ళినాక ఆటో అతను ఉన్నారు, కొంచెం పెద్ద ఆయన, చాలా బాగా మాట్లాడారు.
Four six nine one.
అంతా కూడా లగేజ్ కూడా ఆయనే పాపం తీసుకున్నారు. కొంతమంది అయితే అసలు మన లగేజే పట్టుకోరు, ఇక పిల్లలతో ఉన్నామా లేదా అనేది కూడా వాళ్ళకి అనవసరము.
వెనక పట్టదా ఇది?
ఇంక ఇప్పుడు స్టార్ట్ అయి వెళ్తున్నాము. వన్ మంత్ తర్వాత తిరుపతి చూస్తుంటే నాకు చాలా కొత్తగా అనిపిస్తుంది. ఆ ట్రైన్ ట్వంటీ మినిట్స్ ముందే వచ్చేసింది. టెన్ థర్టీకి రావాల్సిన ట్రైన్ టెన్ టెన్కే వచ్చేసింది. సో మేము టెన్ థర్టీ కల్లా ఇంటికి వెళ్ళిపోయాము. మంచిగా అయింది. కొంచెం తొందరగా వెళ్తే తొందరగా పడుకోవచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు కదా. ఇంక ఇక్కడ మనకి రైల్వే స్టేషన్ నుంచి ఫైవ్ మినిట్స్ దూరంలోనే గోవిందరాజ స్వామి గుడి ఉంటుంది. అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ అంతా షాపింగ్ వచ్చేసింది కదా, ఇంకా గుడి వచ్చేసింది. అర్థమైపోయిందా మీకు? ఇదిగోండి చూడండి ఎంత బాగుందో కదా లైటింగ్స్ తోటి. ఆటో అంకుల్ అయితే కాసేపు ఆపారు కూడా, తీసుకో అమ్మ వీడియో తీసుకో అని. మా వారైతే పర్లేదులేండి వెళ్దాం పదండి అని చెప్పి అన్నారు. చాలా మంచిగా అనిపించింది.
అరే నానేడి చూడు ఎడ తొంగి తొంగి చూస్తున్నాడు.
Okay పద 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 పద.
తాళాలు
లోన పండు తల్లి బంగారు తల్లి.
లిఫ్ట్లోకి బాగా తలుపు తీసా, లిఫ్ట్లోకి వచ్చి నుంచున్నాడు. రోజుల తర్వాత ఇంటికి వస్తున్నాను. మా ఆయన ఇల్లు ఎలా పెట్టాడో చూడాలి ఇప్పుడు. అప్పుడు మేము తోమిలిన అంట్లేనియ్యి, అప్పుడు మేము తోమిలిన అంట్లేనియ్యి.
ఆగు, లగేజ్ చేద్దాం, ఆగు లగేజ్ చేద్దాం. అలాగే.
అది పరిస్థితి. వంటగదిలో అక్కడక్కడక్కడక్కడ అన్నీ పెట్టాడు. క్లిప్పులేంటి ఎలా పెట్టా? ఏంటిది నాన్న అవి? ఇది ఇల్లేనా? డ్యాన్స్ వేస్తావేంటి? కార్ పద బెడ్రూమ్ ఎలా కొంచెం చూద్దారా. ఫైనల్గా నెల రోజుల తర్వాత చూస్తున్నాను అనమాట. ఇల్లు చాలా బూజుగా బూ చాలా ఇదిగా ఉంది. నీట్గా చేసుకోవాలి. ఒక రకమైన వాసన వస్తుంది చూసావా? కిటికీలన్నీ వేసేసి వేసేసి. బంగారం పడేసావా తల్లి? పడేసావమ్మా? ఇటు ఇచ్చి కిటికీలన్నీ వేసేసి ఉందిగా.
రకమైన వాసన ఎందుకు అంటే వచ్చేటప్పుడు ఫుల్గా ఎట్టు కొట్టేసి వచ్చారు.
అవునా? ఇప్పుడు లెవెన్ అవుతుంది. ఇల్లు చాలా చండాలంగా ఉంది. దుప్పట్లు అన్నీ మార్చేసి ఇల్లు ఊడ్చుకొని మాప్ పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే అవి మళ్ళీ తుమ్ములు అవి ఇవి వస్తాయి కాబట్టి ఇలా చేసేసుకుంటున్నాను అనమాట. హవికి నీళ్ళు కూడా పెట్టేశాను, నీళ్ళు కూడా కాగిపోయినాయి. ఇల్లు తుడవగానే స్నానం చేపించేసి పడుకోబెట్టేస్తాను. ఇంకా ఇదంతా రేపు చిన్నగా సర్దుకుంటాను. చూసారు కదా ఇల్లు ఎలా ఉందో. అయినా చాలా వరకు బెటరే, మా వారు రోజు ఇల్లు ఊడ్చుకొని పూజ చేసుకుంటారు కాబట్టి సరిపోతుంది. వాళ్ళ రాజ్యానికి వచ్చేసినట్టు ఫీల్ అయ్యి ఇంట్లో మూల మూల తిరుగుతున్నాడు, నవ్వుకుంటున్నాడు, తెగ ఆనందపడుతున్నాడు. havi ఫ్రెష్ అయిపోయాడు, మేమందరం ఫ్రెష్ అయిపోయి చక్కగా ఇల్లు కూడా నీట్గా తుడుచుకున్నాం. కాళ్ళ కింద హాయిగా ఉంది, లేకపోతే చిరాగ్గా ఉంది ఇందాకడ. సో ఇంక అన్నీ చేంజ్ చేసేసుకున్నాం. ఇంక ఇప్పుడు ప్రశాంతంగా బొజ్జుంటాం. గుడ్ నైట్ చెప్పు havi. Good night. అమ్మా ఏమైందమ్మా? బాయ్ చెప్పు. Bye, tata, bye bye. Kiss పెట్టాం, కిస్ పెట్టమ్మా. లేదు ఇల్లు కొంచెం ఒక మాదిరిగా నీట్గానే ఉంచారు మా వారు. సో ఇవా ఇప్పుడు టైం లెవెన్ టెన్ అయింది. ఇంక ఇవాళ పడుకొని రేపు మార్నింగ్ నుంచి మళ్ళీ ఇల్లు రేపు అంతా ఒక టూ డేస్ పడుతుంది. అలాగే సర్దాలి, కిచెన్ అంతా దుమ్ము, పైనంతా బూజులు. వన్ మంత్ అయిపోయింది నేను వెళ్ళిపోయి. సో మళ్ళీ ఇది లైన్ చేసుకొని మంచిగా చేసుకోవాలి. సో ఎందుకంటే havi ఉంటాడు కాబట్టి మేము ఫస్ట్ ఎప్పుడైనా సరే ఊరు నుంచి రాగానే ఇల్లంతా నీట్గా చేసుకొని బ్లాంకెట్స్ అంతా మార్చేస్తాము. లేదంటే మళ్ళీ డస్ట్ అలర్జీ, తుమ్ములు దగ్గులు వస్తాయని భయం. అప్పటికే కొంచెం సేపు తుమ్మే ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాడు. ఉన్నావా? లేవా?
నాయనమ్మ లేరమ్మా. ఏరి అక్కడున్నారా? లేరు, నాయనమ్మలు vijayawada లో ఉన్నారు. మనం తిరుపతి వచ్చేసాం తెలుసా? తెలీదా? బాయ్ చెప్పు, bye, tata, see you, bye bye చెప్పే.